మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి యొక్క అతి పరిశుద్ధమైన నామమున ఈ క్రీస్తు పరిచర్య అనే యూట్యూబ్ మాధ్యమం ద్వారా అనుదినం దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి మన ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడలారా, మీరందరూ దేవునిలో బలపడుచు అనుదినం దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఆయనకి ప్రార్థిస్తూ ఆయనని ఘనపరుస్తూ ఆయన సన్నిధిలో గడుపుతూ వస్తున్నారు అని నేను విశ్వసిస్తున్నాను. మీ ప్రార్థన అవసరతల నిమిత్తమై మానక తప్పక మేము ప్రభు దగ్గర ప్రార్థిస్తున్నాం. ఖచ్చితంగా దేవుడు మీరు అనుకున్నటువంటి ప్రతిఫలాల్ని ఆయన అనుకూల సమయంలో మీకు అనుగ్రహించి మిమ్మల్ని తన రాజ్యానికి వారసులుగా చేసి నడిపించి కాపాడునుగాక. మరి ఈ దిన వాక్య ధ్యానానికి మనం వచ్చినట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, జీవితంలో ప్రతి మనిషికి కూడా ఒక కోరిక ఉంటుంది. ఆ కోరికను నెరవేర్చుకోవాలని చెప్పి అన్ని విధాల మనిషి ప్రయత్నం చేస్తుంటాడు. కొన్ని కొన్ని సందర్భాల్లో అవి నెరవేరినప్పుడు ప్రభువు మా మమ్మల్ని పట్టించుకోవట్లేదు, మా కోరికలు ఎందుకు తీరట్లేదు, మా పరిస్థితులు ఎందుకు మారట్లేదు అనే ఒక రకమైనటువంటి ఆందోళన ప్రతి మనిషిలో కలుగుతుంది. అలా ఆందోళన వస్తేనే మన విశ్వాస జీవితం ఎంతవరకు దేవుని ఎదుట స్థిరంగా ఉన్నది అని మనం మనం పరీక్షించుకోవడానికి ఒక రకమైనటువంటి సహాయాన్ని అది చేస్తుంది. ఎందుకు చెప్తున్నానంటే, నీలో ఆ రకమైన ఆలోచన వచ్చినప్పుడు దేవుని మీద ధ్యాస పెరుగుతుంది. ఓ రకమైనటువంటి ఆశ నీకు పెరిగి దేవుని సన్నిధిలో ఎక్కువగా గడిపి ఆయనలో ప్రేమలో ఆయన ప్రేమలో ఉన్నటువంటి లోతును, వెడల్పును, ఎత్తును, సమస్త విధములైన వాటిని గ్రహించగలిగిన శక్తిని ప్రభువు నీకు అనుగ్రహిస్తాడు. ఈ దినాన్ని వాక్యాన్ని వింటూ నీ జీవితంలో కూడా కష్టాల గుండా నడుస్తూ, బాధల గుండా నడుస్తూ దేవుడు నిన్ను పట్టించుకోవట్లేదన్న ఒక ఆలోచన నీకు కలుగుతున్నట్లయితే నేను నీకు ఒక మాటని చెప్పాలని ఆశపడుతున్నాను. గమనించండి, యోబుని కనుక మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే యోబు జీవితంలో కలిగినటువంటి సకల విధములైనటువంటి శ్రమల అన్నిటి నుండి దేవుడు తప్పించాడు. ఆయన పరిస్థితులన్నిటి నుంచి కాపాడుతూ వచ్చి దురాత్మ ఎప్పుడైతే దేవుని సమ్ముఖంలో చేరి యోబు మీద నిందలు మోపినప్పుడు యోబుని ఇదిగో ఒక అన్యాయస్తుడుగా నిలబెట్టాలని, ఒక పాపము చేసిన వాడుగా నిలబెట్టాలని దురాత్మ పని చేస్తున్నప్పుడు దేవుడు యోబు మీద యోబు మీద దేవుడికి ఉన్నటువంటి నమ్మకాన్ని బట్టి దేవుడు యోబు కుటుంబం మీద, యోబుకున్నటువంటి యావదాస్తి మీద, యోబు యోబు ఆరోగ్యం మీద దాడి చేయడానికి దురాత్మకి అనుమతి అనుగ్రహిస్తాడు. ఈ దినాన నీ కుటుంబం మీద కూడా దేవుడు అనుమతి అనుగ్రహించి ఉండొచ్చు. ఎందుకనంటే యోబు ఏ రకంగా దేవుని యందలి విశ్వాసం ఉంచాడో నీ విశ్వాసాన్ని కూడా దేవుడు పరీక్షించి ఇది నువ్వు తుదుమట్టుకు కనపరుస్తావా లేదో, ఇది తుదుమట్టుకు ఆయన సన్నిధిలో నువ్వు నిలబడతావా లేదో అని చూడడానికి దేవుడు దురాత్మ సమూహాలకి పర్మిషన్ ఇచ్చుండొచ్చు. కానీ తన శరీరం ఏ రకముగా కుళ్ళిపోయిన స్థితికి వచ్చినను, తన భార్య తనని విడిచిపెట్టి వెళ్ళిపోయినను, తన దాసి దాసీలు తన స్నేహితులు తనకు శత్రువులుగా మారినను, ఆప్తులే తనని వ్యతిరేక దిశలో మాట్లాడనను, యోబు ఏమంటాడనంటే ఎప్పుడు కూడా దేవునికి విరుద్ధంగా మాట్లాడలేదు. కాగా తన శరీరము చీకిపోయి తన అవయవములన్నీ కుళ్ళిపోయినను తను సజీవుడిగా తన దేవుణ్ణి చూడగలుగుతాడన్న విశ్వాసం విశ్వాసములో యోబు ముందు కొనసాగిపోతాడు. ఈ దినాన నీ జీవితంలో కూడా అనేక రకమైనటువంటి పరిస్థితులు గుండా ముందుకు వెళ్తున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నిన్ను నమ్మి ఒక యుద్ధ పోరాటంలో నిలబెట్టినప్పుడు ఖచ్చితంగా ఆయన నీకు బలాన్ని అనుగ్రహిస్తాడన్న విషయాన్ని నువ్వు ఎందుకు మర్చిపోతున్నావు? ఒక పోరాటంలో ఉన్నావు నువ్వు, తెలియని గందరగోళ అయోమయ స్థితిలో నువ్వు నీ కుటుంబము నడుస్తుంది. ఓ రకమైనటువంటి చేదైనటువంటి అనుభవాల్లోకి నువ్వు వెళ్తున్నావు. ఒక రకమైనటువంటి మానసికమైన ఒత్తిడిని నువ్వు అనుభవిస్తున్నావు. అది నీ ఉద్యోగ నిమిత్తమై కావచ్చు, నీ వ్యాపార నిమిత్తమై కావచ్చు, నీ కుటుంబ జీవిత నిమిత్తమై కావచ్చు, నీ యవ్వన జీవిత నిమిత్తమై కావచ్చు. ఎక్కడో నువ్వు తృణీకరింపబడి ఎక్కడో నువ్వు దుఃఖపడుతున్నటువంటి సందర్భాలు నీకున్నాయి. కానీ వాటన్నిటినీ ప్రభువు చూస్తున్నాడు అన్న ఒక విషయాన్ని మర్చిపోవద్దు. వీటన్నిటిని ఎదిరించి వీటన్నిటిని జయించి జీవించగలిగిన శక్తిని కూడా ఆయన నీకు అనుగ్రహిస్తాడన్న విషయాన్ని నువ్వు మర్చిపోవద్దు. ఈ దినాన ఓ రకమైనటువంటి పరిస్థితులలో నలిగిపోతున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నిన్ను నమ్మి ఒక పోరాటంలో నిలబెట్టాడు అని అంటే ఖచ్చితంగా ఆయన నీకు బలాన్ని అనుగ్రహిస్తాడు. ఈ పరిస్థితుల ఈ పరిస్థితుల నుండి ఆయన నిన్ను తప్పించకముందు నీ విశ్వాసాన్ని పరీక్షిస్తాడన్న విషయాన్ని నువ్వు చాలా జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకోవాలి. మనం జ్ఞాపకం చేసుకుంటే యోబుకున్నటువంటి సకల విధమైనటువంటి పరిస్థితులన్నీ కూడా అతనికి అనుకూలంగా ఉన్న మనుషులు విరుద్ధంగా మారిపోయారు. అతను కావాలనుకున్నవన్నీ కోల్పోయాడు. దేవుడు అతని దగ్గర ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ తీసివేశాడు. కానీ మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి అంటే తన విశ్వాసం తనను రక్షించింది. దేవుని ఎదుట తనకున్నటువంటి యథార్థత, దేవుని ఎదుట తనకున్నటువంటి భయభక్తులు తన కుటుంబాన్ని, తన ప్రాణాన్ని తిరిగి తనకి అందజేయగలిగాయి. ఈ దినాన అన్నీ కోల్పోయిన స్థితిలో నువ్వు ఉండొచ్చు. నీ చేతిలో ఏమీ లేదు. ఇదిగో ఒక రకమైనటువంటి లో ఫైనాన్షియల్ స్టేట్లో నువ్వు నడుస్తున్నావు. ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య పరిస్థితులు, కుటుంబ సమస్యలు, కుటుంబ కలహాలు, మానసికమైన ఒత్తిడి, ఉద్యోగం లేక, ఈ దినాన ఏ రకమైనటువంటి పరిస్థితిలో ఈ వాక్యం వింటున్నా నీకు ఒక శుభవార్త. నువ్వు కోల్పోయిన వాటినన్నిటిని దేవుడు నీకు మరలా తిరిగి అనుగ్రహించబోతున్నాడు. కానీ దీనికి నువ్వు చేయాల్సింది, నువ్వు చూపించినట్టు విశ్వాసం మొదట ఏదైతే ఉందో అది తుద మట్టుకు కనుపరచడమే, ఆయన ఎదుట మౌనముగా కనిపెట్టుకుని ఉండడమే, ఆయన సన్నిధిలో నిందారహితుడుగా నడవడమే. ఇది నాన్న ఏదో ఒక సందర్భంలో నీకు అనిపించుండొచ్చు, ఛీ ఈ బతుకెందుకురా, చాలించేద్దాం, ఎవరికి మన బతుకు ప్రయోజనం కాలేదు, ఎవరు మనల్ని పట్టించుకునేవారు లేరు, ఎవరు మనకు సహాయం చేసేవారు లేరు అన్నటువంటి స్థితిలో నువ్వు ఉన్నట్లయితే నేను నీకు ఒక వార్త చెప్పబోతున్నాను. నిన్ను ప్రేమించే యేసయ్య అతి త్వరలోనే నీ దరికి రాబోతున్నాడు. నీ పరిస్థితులు మార్చబోతున్నాడు. జక్కని దర్శించినటువంటి ద యేసు ప్రభువారు నిన్ను కూడా దర్శించడానికి అతి త్వరలోనే రాబోతున్నాడు. నీ పరిస్థితులను దర్శించడానికి రాబోతున్నాడు. ఆయన వచ్చిన ఎడలా నీవు చూస్తున్నటువంటి ఐగుప్తీయు ఐగుప్తీయులని ఇంకెన్నడూ చూడవు. ఐగుప్తుల వల్లే నిన్ను హింసిస్తున్నటువంటి సమస్యలు కానీ పరిస్థితులు కానీ ఇంకెన్నడూ నీకు కని కనపడవన్న విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. ఆ రకంగా ప్రభు ఎదుట విశ్వాసం ఉంచాలి. ప్రభు ఎదుట భయభక్తులు కలిగి జీవించాలి. ఆయన మీద ఆనుకోవాలి. పరిపూర్ణమైన విశ్వాసము చూపిస్తే తప్పనిస్తే ప్రభువు అనుగ్రహించిన వాగ్దానాలను మనం స్వతంత్రించుకోలేం. ఆయన నమ్మి ఆయన వైపు చూచి ఆయన కోసం నిలబడే వారుగా మీరు మారాలన్నదే ఈ క్రీస్తు పరిచర్య యొక్క లక్ష్యం. మా అనుదిన ప్రార్థన కూడా అదే. ప్రియదేవుని బిడ్డలారా, మీరు అనుసంధానము కలిగి జీవించాల్సింది మనుషులతో కాదు, దేవునితో. దేవునితో అంటుకట్టబడి అంటుకట్టబడి మీరు నడిచిన ఎడల ఫలాభివృద్ధి చెందుదురు. గొప్ప ఆశీర్వాదాల్ని మేలుల్ని మీ కుటుంబంలో చూచుదురు. అటువంటి ధైర్యము, నిశ్చయత, విశ్వాసము ప్రభు యందు మీకు కలిగి మీరు ఇంకా ముందుకు కొనసాగిపోనట్లుగా పరిశుద్ధాత్మ మీకు సహాయమును అనుగ్రహించి నడిపించి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన ఆయన, జీవము కలిగిన తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. గడిచిన వారమంతయు మమ్మల్ని నీ చల్లని రెక్కల నీడలో కాచి దాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టిన రీతిని బట్టి నీకు వందనాలు. ఈ దినాన ప్రభు ఎంతమంది అయితే యూట్యూబ్ మాధ్యమం ద్వారా అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నారో బిడ్డలందరికీ నీ సహాయాన్ని అనుగ్రహించండి. ఎక్కడైతే నలిగిపోయిన దిశలో బిడ్డలు ప్రభావాన్ని రోధిస్తున్నారో ఆ బిడ్డల హృదయాల్ని తాకమని ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలు ఏ ప్రయత్నం చేస్తున్నా అందులో సఫలి సఫలీకృతం అనుగ్రహించండి, విజయాన్ని అనుగ్రహించండి. చదువుకుంటున్న బిడ్డలకి మంచి జ్ఞానాన్ని అనుగ్రహించండి. అది ఏ రకమైన చదువైనను మంచి ఉత్తీర్ణతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఉద్యోగం లేక ఎంతమంది అయితే బిడ్డలైతే ప్రభానైనా అలమటిస్తున్నారో మంచి మంచి ఉద్యోగాలను అనుగ్రహించండి. నిశ్చితమైతే ఆ బిడ్డలు గొప్పవారుగా ఉండునట్లుగా ప్రభు ఉద్యోగం చేసేవారుగా కాకుండా అనేక మందికి ఉద్యోగాలు ఇచ్చేవారుగా మారుదురుగాక.
కుటుంబ సమస్యలతో, భార్యాభర్తల గొడవలతో ఇబ్బందులు పడుతున్న బిడ్డల కుటుంబాల మధ్య సమాధానం అనుగ్రహించండి. కుటుంబాలు ప్రభావన విచ్ఛిన్నమైపోతూ ప్రభావాన్ని విడిపోతున్నటువంటి పరిస్థితుల్లో నీ బిడ్డలైన వారికి నీ సహాయాన్ని అనుగ్రహించి నడిపించమని ప్రార్థిస్తున్నాం. వారి గాయాలను కట్టి వారిని ఒక ఉన్నత స్థాయిలో ఉంచమని ప్రార్థిస్తున్నాం. ఆయా ప్రభావనైన వారిని ముట్టి నీవు స్వస్థపరిచి హృదయాన్ని ధైర్యపరిచి చాలని దేవుడిగా ఉండి కాపాడమని ప్రార్థిస్తున్నాం. ఈ దినాన ఆయా పరిస్థితుల్లో, ఇరుకులలో, ఇబ్బందులలో ప్రభావాన్ని ఏం చేయాలో తెలియని స్థితిలో ప్రభావం ఎంతమంది బిడ్డలైతే ప్రభావన ఇరుకులు ఇబ్బందులు అనుభవిస్తున్నారు, బిడ్డలకు కావాల్సిన సహాయాన్ని అనుగ్రహించి చాలని దేవుడిగా ఉండి కాపాడండి. వివాహ దినాలు, జన్మదినాలు జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు వచ్చునుగాక. ఈ దినాన్ని ఎంతమంది అయితే ప్రవణన బిడ్డల ప్రభావనైనా ఇదిగో ప్రభుని వివాహ సంబంధాలకు వెళ్తుంటున్నారు, ఉద్యోగ ఇంటర్వ్యూస్కి వెళ్తుంటున్నారు, పరీక్షలకు వెళ్తున్నారు, ఆ బిడ్డల జ్ఞాపకం చేసుకుని నడిపించి ఆ బిడ్డలకు కావాల్సిన సాటి అయిన సహా బాగానే నువ్వు ఏర్పాటు చేయండి. మంచి ఉద్యోగాలను ఆ బిడ్డలకు ఏర్పాటు చేయండి. ఆ బిడ్డ పరీక్షలలో బిడ్డల పరీక్షలలో నీవే చేపట్టి నడిపించమని ప్రార్థిస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా ఇదిగో ఈ దినాన ప్రభావాన్ని కృప కోసం కనిపెట్టుకుని ఉంటున్నారు, వారిని కనికరించి పరిశుద్ధ ఆత్మశక్తిని బహుబలముగా వారి మీద నీవు దింపి ప్రభావ నీ సేవలో వాడుకోండి. సేవలో కుటుంబంలో వైఫల్యం చెంది, సంఘంలో వైఫల్యం చెంది సేవ ఎలా చేయాలో తెలియని బిడ్డలు కూడా నీవే దగ్గరుండి నేర్పించి ప్రభావ ఆ బిడ్డలను ఉన్నత స్థాయిలో బహుబలముగా వాడుకోమని ప్రార్థిస్తుంటున్నాం. మరి అదే రకంగా విధవరాళ్ళ పక్షాన్ని వ్యాజ్యమాడండి. వారి కన్నీటికి పాలవుతున్న ప్రతి ఒక్క మనుషులు అయ్యానైనా భయపడి జీవించగలను కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. సేవకులు సేవకుల మధ్య జరుగుతున్న అల్లరిని యేసునామంలో ప్రవరణ కట్టమని ప్రార్థిస్తుంటున్నాం. అయ్యానైనా ప్రతి దగ్గర సమాధానంగా ఆరాధన జరిగినట్లుగా సంఘాల మధ్య భేదాభిప్రాయాలు లేకుండా ప్రభానైనా విశ్వాసుల్ని ప్రభానైనా నీవు ఏర్పాటు చేసుకోమని ప్రార్థిస్తుంటున్నాం. మరి అదే రకంగా ఈ దినాన ప్రయాణ మార్గంలో ఆయా పనుల రీతిగా బయలుదేరి వెళ్తుంటే ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న వారికి అది ఏ రకమైన అనారోగ్య పరిస్థితి అయినా సంపూర్ణమైన స్వస్థతను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినాన్ని ఎంతమంది అయితే బిడ్డల ప్రభావనైనా వీసా ఇంటర్వ్యూస్ కానీ, లేకపోతే విదేశాలకు వెళ్ళాలని, అది చదువు నిమిత్తమే, ఉద్యోగ నిమిత్తమే, ఏ రకమైనటువంటి నిమిత్తమైనా సరే వెళ్ళాలని ప్రయత్నిస్తున్న బిడ్డలకు ప్రభావనైనా సహాయం దొరకనీయకుండా చేస్తున్న దురాత్మ చీకటి అంధకార సమూహాలు కాలిపోవును గాక. నిశ్చితమైతే ఆ బిడ్డలు వారు కోరుకున్న రేవుకు వారి బిడ్డలను నడిపించమని ప్రార్థిస్తున్నాం. విదేశాల నుండి స్వదేశంకి రావాలని ఆశపడుతున్న బిడ్డలను కూడా క్షేమకరంగా నడిపించి బిడ్డలను ఆయత్తపరిచి ఉన్నత స్థాయిలో ఉంచమని ప్రార్థిస్తున్నాం. ఇది దేవులతో బిడ్డలను నింపి నడిపించి మంచి గొప్ప స్థితిలో ఉంచమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపం అడిగి పొందుకున్న మా ప్రియ పరలోకపు తండ్రి, Amen, amen, amen. Praise Lord. May God bless you all.